Hello friends, welcome back to my channel. ఈరోజు మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఆ టాపిక్ ఏంటో ముందు మీరు వినే ముందు నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు చూసిన వాళ్ళు. సో ప్లీజ్ నా వీడియో మీకు కనుక నచ్చినట్లయితే నా channel like, share and subscribe చేయడం మాత్రం వీడియో చూసిన తర్వాత అసలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. బుల్లితెర జంట మెరీనా అబ్రహం, రోహిత్ సాహ్ని ఈ మధ్య పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. బిగ్ బాస్లోని వీళ్ళు చాలా ఫేమస్ కపుల్గా వీరు పేరు పొందారు. మెరీనా షో మధ్యలోనే ఎలిమినేట్ అవ్వగా రోహిత్ టాప్ ఫైవ్లో స్థానం దక్కించుకున్నారు. అయితే ఈ దంపతులు చాలా కాలంగా ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకున్నారు. గత ఏడాది మెరీనా ప్రెగ్నెన్సీ అయ్యారు. ఈ ఏడాది ఆగస్ట్ పదహారున ఈ జంటకు కూతురు పుట్టింది. అయితే పెళ్ళైన ఎనిమిదేళ్లకు కూతురు పుట్టడంతో మెరీనా దంపతులు సంతోషంలో మునిగి తేలిపోతున్నారు. తాజాగా పాప తయారా సాహ్నికి ఫస్ట్ ఫోటోషూట్ చేశామంటూ కొన్ని ఫోటో సోషల్ మీడియాకి షేర్ చేశారు. ఆ పిక్స్ మీరైతే చూసేయండి. ఇక మన ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా? తొంభైల దశకంలోని ఫేమస్ విలన్గా సీనియర్ హీరోలతోటి ధీటుగా నటించిన ఏకైక విలన్ ఆనంద్ రాజ్. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇప్పటి వరకు సుమారు మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం సినిమాల్లో విలన్గా, సహాయక నటుడిగా అలరించారు. కానీ ఇప్పుడు ఈ నటుడు కూతురు కూడా హీరోయిన్గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆనంద్ రాజ్ ఈ పేరు వింటే టక్కును గుర్తుపట్టకపోవచ్చు. కానీ మోహన్ బాబు నటించిన పెదరాయుడు సినిమా, చిరంజీవి నటించిన గ్యాంగ్ లీడర్ సినిమా అంటే ఇట్టే గుర్తుకి వస్తారు. పేరుకు మాత్రం తమిళ నటుడే అయినా ఆనంద్ రాజ్కి మన తెలుగులో ఉండే క్రేజ్ అంతా ఇంతా కాదు. తెలుగు ఆడియన్స్కు కూడా బాగా పరిచయమైన మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, మోహన్ బాబు తదితర స్టార్ హీరోల సినిమాల్లో విలన్ పాత్రలు పోషించి బాగా ఫేమస్ అయ్యారు. అయితే బాలకృష్ణ నటించిన ముద్దుల మావయ్య సినిమాలో విలన్గా తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. బామ్మమాట బంగారు బాట, పల్నాటి రుద్రయ్య, లంకేశ్వరుడు, ఒంటరి పోరాటం, శత్రువు, గ్యాంగ్ లీడర్, బావా బావమరిది, పెదరాయుడు, శుభాకాంక్షలు, శివరామరాజు, చెన్నకేశవరెడ్డి, సింహరాశి లాంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో విలన్ పాత్రలు పోషించి తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఓవరాల్గా తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు మూ మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. ఈ ఆనంద్ రాజ్ ఇప్పటికీ తమిళ సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు. ఈ సీనియర్ యాక్టర్కి ఒక ఒకప్పుడు కరుడు కట్టిన విలన్గా ఆడియన్స్ను భయపెట్టిన ఆనంద్ రాజ్ ఇప్పుడు తన కామెడీతో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్విస్తున్నాడు. బెస్ట్ కమెడియన్గా అవార్డులు కూడా అందుకుంటున్నాడు. ఈ ఏడాది ఇప్పటికే రెండు సినిమాల్లో ఆడియన్స్ను పలకరించారు. Anand Raj Baby and Baby, Chennai City Gangsters అనే సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. అయితే ఇప్పుడు ఆనంద్ రాజ్ బాటలోనే అతని కూతురు కూడా నడుస్తున్నారు. హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారట. ఆనంద్ రాజ్ కూడా ఓ మంచి ప్రాజెక్టుతో తన కూతురును లాంచింగ్ చేసే పనుల్లో ఉన్నారట. త్వరలోనే దీనిపై ఓ అధికారిక ప్రకటన రానున్నట్లు సమాచారం చేశారు. ప్రస్తుతం ఆనంద్ రాజ్ ఫ్యామిలీ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ అయితే మీరు కూడా చూసేయండి.
సో అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఇంట్రెస్టింగ్ టూ టాపిక్స్ అయితే మీకు ఎవరైతే చూసిన వాళ్ళకి నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నా ప్రీ వీడియోస్ చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం మంచి టాపిక్ తోటి. అంతవరకు సెలవు, ఉంటాను, బాయ్. Subscribe my channel.